Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
జర్నీ అసలు ఎక్కడ మీరు అమెరికా, ఎక్కడ ఎంఎస్, ఎక్కడ అంత పెద్ద అక్కడ కంపెనీలు గట్టా పెట్టి మళ్ళీ అక్కడ సక్సెస్ అయ్యి ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి వచ్చి అసలు ఏంటి మీకు సినిమాకి సంబంధం ఏంటి?
డెస్టినీ అండి.
అంతే, సింపుల్.
అంతే. ఎప్పుడూ అసలు అంటే అమెరికాకి వెళ్తాం, అక్కడ జాబ్ చేస్తాం, చదువుకుంటాం, ఏదో ఒక వ్యాపారం చేస్తాము, ఆ లైఫ్ ఉంటుంది అని అనుకున్నాము. ఆ లైఫ్ గోల్లా ఉండింది. అవన్నీ చేయగలిగాము కూడా, దేవుడి దయ, పేరెంట్స్ ఆశీర్వాదాలు, వీటి వల్ల చేయగలిగాము, కాదనట్లేదు. కానీ ఇదైతే కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్. అసలు చిన్నప్పటి నుంచి మంచి పొజిషన్లో ఉంటాం, మంచి జాబ్ చేస్తాం, మంచి వ్యాపారం చేస్తాము అని అనుకున్నాం. కానీ ఎప్పుడూ ఒక సినిమా తీస్తా, సినిమాకి ప్రొడ్యూసర్ అవుతాను, ఇలా వచ్చి మీ ఇలాంటి పెద్దవాళ్ళందరి ముందు కూర్చుంటామని కల్లో కూడా అనుకోలేదు. It's a complete, I think it's in destiny.
అంటే నార్మల్గా ఓకే, డెస్టినీ అన్నది ఎవరైనా ఫైనల్గా నమ్మాల్సిన ఫిలాసఫీ అనుకోండి. బట్ ఇన్ జనరల్గా సినిమా అన్నది ఎక్కడో అక్కడ చిన్నప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్ ఉండడము, లేకపోతే ఎక్కడో మనకి తెలియకుండా ఆ మ్యూజ్ కనెక్ట్ అవ్వడము ఏదో జరుగుతుంది. లేకపోతే
ఇష్టం, సినిమాలు చూడడం ఇష్టం. ఎనీథింగ్ బాగుంది, బాగుంది బాగాలేకున్నా చూస్తాం, బాగాలేకపోతే ఎందుకు బాగాలేదని చూస్తాం, బాగుంటే ఎందుకు బాగుందని చూస్తాము.
but you're a regular cinema goer.
Yes, regular. అంటే ఇదే చూస్తాము, ఇది చూడము అన్నది లేకుండా అన్నీ చూసేస్తాం. So comedy, action, thriller, suspense, drama, all genres చూస్తాం.
All genres.
అందరు యాక్టర్స్ది చూస్తాము, అన్ని భాషల్లో చూస్తాము. సబ్ టైటిల్స్ వచ్చేసాయి కదా ఇవాళ రేపు ఓటీటీలో, నెట్ఫ్లిక్స్, అమెజాన్లో everything is available.
అవునండి, అవును అవును
So many other platforms, అన్ని languages చూస్తాం.
అవునండి. All languages, India world languages అంత కంటెంట్ ఉంది.
ఎస్, సో బాగా ఓన్లీ అదే పనిగా పెట్టుకొని చూస్తే మంచి other languages movies with sub టైటిల్స్తో కూర్చొని ఇంట్రెస్టింగ్గా చూస్తాం. ఏదో జస్ట్ టైం పాస్ కావాలి, మన లాంగ్వేజ్ మన నేటివిటీ అన్నప్పుడు మన సినిమాలు చూస్తాం. సో ఒక సినిమా చూస్తాము, ఒక లాంగ్వేజ్ చూస్తాము, ఒక యాక్టర్ది చూస్తాము అన్నది ఎప్పుడూ లేదు. ఎప్పుడైతే టెక్నాలజీ, ఈ మీడియా, ఇంటర్నెట్స్ ఇవి బాగా అందుబాటులోకి వచ్చాయో అప్పటి నుంచి చూడడం ఎక్కువైంది. అంతకుముందు సండే వస్తుందంటే దూరదర్శన్లో కానీ, మా చిన్నప్పుడు దూరదర్శన్లో సండే 4 o'clock show కోసం వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి.
ఒక షో ఉండేది.
తర్వాత ఈటీవీ, జెమినీ వీటిల్లో వచ్చే సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి. అండ్ పెరుగుతున్న కొద్దీ యూట్యూబ్లో సాంగ్స్, వీడియోస్, ఆడియోస్, ప్రోమోస్, ఆ తర్వాత కంప్లీట్ ఇంటర్నెట్ చేంజ్ వచ్చిన తర్వాత మొత్తం మూవీస్, అన్ని రకాల మూవీస్ చూడడం, ఇవన్నీ కంటెంట్ అయితే ఎప్పుడూ చూస్తూనే ఉన్నాను.
అదే సినిమా అన్నది ఇంట్లోకి వచ్చింది, తర్వాత బెడ్రూమ్లోకి వచ్చింది, కిచెన్లో వచ్చింది. You can see anywhere.
Yes, anywhere. Yes. So అన్నీ చూస్తున్నాము, ఇప్పుడు అనుకోకుండా తీస్తున్నాము.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దానికి తీస్తున్నా ఉన్న దానికి మధ్యలో ఒక ప్రయాణం ఉందండి.
అవును,
It is not that easy.
Yes,
Cinema ఇండస్ట్రీలోకి రావడం, వీటిని అన్నిటినీ కనెక్ట్ అవ్వడం, అసలు అంత ఫోర్స్ ఎలా వచ్చిందని? ఇప్పుడు మీరు వేరే వ్యాపారాల్లో ఉన్నారు, IT బిజినెస్లో ఉన్నారు మీరు.
అవును అవును. సో నిరంజన్కి అనుకోకుండా కోవిడ్ సమ్మర్ అండి, ఫస్ట్ టైం 2020 సమ్మర్లో. So some of his friends through executive producer Ashwin ఉన్నారు మా దగ్గర, శ్రీనివాస్ రెడ్డి గారు. So they are colleagues and friends. నాకు అశ్విన్ వైఫ్ మేము ఊర్లోంచి తెలుసు, సో అలా తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి కొన్ని మూవీస్ డిస్ట్రిబ్యూట్ చేశారు. నిరంజన్ అండ్ అశ్విన్ కలిసి యూఎస్లో కొన్ని మూవీస్ డిస్ట్రిబ్యూట్ చేశారు. త్రూ that అశ్విన్కి ఎవరో మంచి కథ ఉంది, వాళ్ళు మొత్తం ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు, కొంత సపోర్ట్ అడుగుతున్నారు, చేద్దామా అట్లా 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 స్టార్ట్ అయింది. ఈయన వచ్చి అంత బాగుంది కదా ఇది కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి అంటే, మనం పిచ్చా నీకు, ఇంత మంచి లైఫ్ వదులుకొని ప్రొడ్యూస్ అంటే జస్ట్ ట్రై చేద్దాము, ఏదో ఒకటి వర్కౌట్ అవుతుందో లేదో చూద్దాము, ఇది ఆల్రెడీ నాకు బోర్ అయిపోయింది, రోజు చేస్తున్న వర్కే కదా, ఇందులో ఎగ్జైట్మెంట్ లేదు, మనం కొత్తగా ఏం నేర్చుకోలేకపోతున్నాము, సో నేను ట్రై చేస్తాను అన్నాడు. ఫస్ట్ అసలు కొద్ది ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్ ఎటు కదలనివ్వలేదు నేను, వద్దు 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 ఎందుకు ఇప్పుడు అనేసి. సో ఇంకా పాపం ఆయన కూడా 2-3 నెలలు ఆలోచించి ఈ ఆపర్చునిటీ పోతే మళ్ళీ మళ్ళీ కష్టమేమో, సరే అసలు ఎవ్వరూ తెలియదు కదా మాకు, జీరో కాంటాక్ట్స్ త్రూ ఇండస్ట్రీ, ఏదో ఒకటి వచ్చింది సంభవం ఎందుకో నాకు ఎక్స్ప్లోర్ చేయాలనిపిస్తుంది అనేసి. ఇంకా తను ఏమన్నాడంటే, అన్నీ అనుకున్నట్టుగా చేసుకున్నాం కదా, ఇది చేయలేదనుకో 60th year ఎప్పుడో రిటైర్మెంట్ అయిన తర్వాత నేను కూర్చొని నువ్వు నన్ను అప్పుడు చేయనీయలేదు అని నీతో గొడవ పడితే ఏమైనా బాగుంటుందా, నేను ఇప్పుడు చేయాలనుకుంటున్నాను, ఒకవేళ ఏమన్నా ఏది పోగొట్టను, పోగొట్టేదాకా వస్తే మళ్ళీ మనం వెనక్కి వచ్చి చేసుకోవడానికి మన వ్యాపారాలు మనకు ఉన్నాయి కదా,
ఫాల్ బ్యాక్ ఉంది మీకు.
సో నాకు ఒక 2 years maximum 3 years time ఇవ్వు, నేను ఇది కూడా ఎక్స్ప్లోర్ చేసి వస్తాను, నాకు ఇది ఆల్రెడీ వెరీ రొటీన్ అయిపోయింది, కొత్తగా ఏం లేదు అనేసి అన్నాడు. సో కొంచెం ఆలోచించాను నేను కూడా. 100లో 98 మంది ఎవరు మాకు ముందుకెళ్ళమని సపోర్ట్ చేయలేదు, ఆలోచన అనుకుంటున్నామని చెప్పినప్పుడు కూడా. సో భయం వేసింది ఫస్ట్ థింగ్. అండ్ ఇక్కడ అంటే మనకు తెలిసిన కథలు మనం విన్నంత వరకు చూస్తే సక్సెస్ఫుల్ స్టోరీస్ డైరెక్టర్కి హీరోకి తప్ప ప్రొడ్యూసర్స్వి చాలా తక్కువ మంది ఉన్నాయి. సో ఎందుకు రిస్క్ రిస్క్ అంటుంటే కాదు, తను ఒక్కటే అన్నాడు, ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నా, చేయకపోతే ఈ రిగ్రెట్ నాకు లైఫ్ లాంగ్ ఉంటుంది, so you are with me or not అని అన్నాడు.
థ్రెటన్ చేశారా?
You are with me or not అని అన్నాడు. సో బేసిక్గా మాకు ఇప్పటి వరకు ఒకటి ఏంటంటే, ఏదైనా చేయాలనుకుంటే చేయలేకపోవడం అనేది ఇనెబిలిటీగా అనిపిస్తుంది. తెలియదు కదా అని చేయలేకపోవడం అనేది ఇనెబిలిటీ. తెలుసుకొని చేయాలనుకోవడం అది మనకున్న ఉత్సుకత, మనకున్న
ప్యాషన్.
ప్యాషన్, నేర్చుకోవాలనుకోవడం ఎన్నో. సో ఎలాగో సరే ఎక్స్ప్లోర్ అయితే చేస్తా అంటున్నాడు కదా, మళ్ళీ నాకైతే ప్రామిస్ చేసిండు కదా బ్యాక్ వస్తా అని, ఒకవేళ if something goes back అనేసి సరే ఓకే ట్రై చేయ అనేసి చెప్పి అట్లా హనుమాన్ వచ్చింది.
ఓ, ఇదంతా హనుమాన్కేనేంటి జరిగింది?
హనుమాన్ కంటే ముందు ఒక 2 మూవీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం, తర్వాత హనుమాన్ వచ్చింది.
ఆహా. Your comfortable అండి ఆ ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాటికి?
లేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు.
రిటర్న్ రాలా? ఓ
5-6 crores we burned it with that 2 movies.
oh
So ఆ తర్వాత హనుమాన్ వచ్చింది. సో ఇది ఒక్కటి ఇంకా లాస్ట్ ట్రయల్ చేస్తాను, ఇది ఓకే అయితే ఓకే, లేకపోతే will get back అనేసి అన్నాను. సో ఆ 2 మూవీస్ చేస్తున్న ప్రాసెస్లో he got knowledge that distribution exhibition ఉంటేనే నేను ఇప్పుడు చేసే సినిమా అయినా ముందుకు తీసుకెళ్ళగలుగుతా, లేకపోతే ఇప్పుడు మళ్ళీ హనుమాన్ కూడా సేమ్ ఇంకా నేను బ్యాక్ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అన్నది తనకు ఆ అనలైజేషన్లో తెలిసిన విషయం. సో అలాగా హనుమాన్తో పాటు డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు, ప్యారలల్గా చేసాం.
ఓహో, దాంతోపాటు ప్యారలల్గా చేసింది.
సో అప్పటి నుంచి చేస్తున్నాం. సో అప్పటి నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా ఇక్కడ చేస్తున్నాం లోకల్.
ఓకే.
సో అలా స్టార్ట్ చేసి ఇంకా ఈ 2 years సీరియస్గా ట్రై చేస్తాను, చేసేసి what is what అనేది తెలుసుకుంటారు, మంచిగా ఉంటే అక్కడ చేద్దాము, లేకపోతే ఇక్కడికి మళ్ళీ వచ్చేద్దాము అని అన్నాను. సరే అన్నాను. ఆ 2 years period కూడా ఎండ్కి వచ్చేసింది. హనుమాన్ అప్పటికి రిలీజ్ అవ్వలేదు, at least we were not even half way through.
అవును, అదే మీకు టైం పట్టింది కదా హనుమాన్ కంప్లీట్ చేయడానికి.
సో అప్పుడు మళ్ళీ సేమ్, ఎస్, సో మళ్ళీ అప్పుడు సేమ్ ఇష్యూ, ఇప్పటిదాకా పెట్టినవి పోయినా పర్లేదు, ఇంకా నేను పోగొట్టుకోదలుచుకోవట్లేదు, వద్దు చాలు, వద్దు, మన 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 వ్యాపారాలు మనం చేసుకుందాము అన్నప్పుడు is like నువ్వు హనుమంతుడిని నమ్మితే ఈ సినిమా అయిపోయే వరకు నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడొద్దు, హనుమంతుడే చూసుకుంటాడు, నువ్వు నమ్ముతున్నావా లేదా అని. Again that's the another statement. ఈ 3 ఇప్పటి వరకు ఉన్న సోఫార్ డిస్కషన్స్లో ఈ 2 బిగ్గెస్ట్ డిస్కషన్స్. ఫస్ట్ ఎంటర్ అవ్వడం అన్నది ఒకటి, హనుమాన్ కంటిన్యూ చేయడం.
అప్పుడు థ్రెటన్ చేశారు, ఇప్పుడు ఆంజనేయుడి పేరు చెప్పి భయపెట్టారా?
ఆంజనేయులు చెప్పి భయపెట్టలేదు, బట్ ఇన్స్పిరేషన్ కంటే కూడా నాకేమనిపించిందంటే అప్పటి వరకు కూడా ఈ మనిషికి నేను పూజ చేయమని ఫోర్స్ చేయాల్సి వచ్చేది.
ఇన్స్పైర్ చేశారు
మనం దేవుణ్ణి రోజు పూజ చేసుకోవాలి, ఇలా ఉండాలి, అది చేసుకోవాలి, ఈ పూజ చేస్తే మనకి బెనిఫిట్స్ ఉంటాయి, ఇప్పుడు ఈ డిస్టర్బెన్సెస్ అనిపిస్తున్నాయి కదా అని కైండ్ ఆఫ్ నేను అతన్ని మోటివేట్ చేయాల్సి వచ్చేది. తను అంత నమ్మకంగా, అంటే ఇప్పుడు నాకు గట్టిగా అంత చెప్తున్నాడంటే తను కూడా అంత గట్టిగా నమ్ముండాలి కదా.
అంతేగా,
జస్ట్ త్రో చేస్తేందుకైతే డెఫినెట్గా రిజల్ట్ అటు ఇటు అయిందంటే ఆయనకు తెలుసు has to go back.
తనే సఫర్ అవ్వాలి.
సో అది అంత క్లారిటీగా చెప్తున్నాడు కదా, సరే అట్లీస్ట్ నేను పోతే పోగొట్టుకున్నా దేవుడి మీద అయితే ఆయనకు ఫుల్ నమ్మకం వచ్చింది.
ఇంకా హ్యాపీ నేను, నెక్స్ట్ టైం నుంచి పోకుండా దేవుడే చూసుకుంటాడులే అనేసి ఆ కాన్ఫిడెన్స్తో సరే నేను హనుమాన్ అయ్యే వరకు ఏం మాట్లాడను, నువ్వు నిజంగా హనుమాన్ సక్సెస్ చేస్తే నీతో పాటు నేను నడుస్తా, లేకపోతే నువ్వు కామ్గా బ్యాక్ వచ్చి మన పనులు మనం చేసుకుందాం అనేసి. టచ్ వుడ్ మేబీ నిజంగా హనుమంతుడే అప్పుడు ప్రాజెక్ట్ చేయాలని కంటిన్యూ చేయించుండొచ్చు, సక్సెస్ వచ్చింది. It's all like ఇంతమంది అభిమానం, మేము ఇంతమందికి మా సినిమా నచ్చడం, it's all another history.
Yes, ఇండస్ట్రీలో కూడా మీరు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు Hanuman సినిమాతో.
Thank you.
ఎందుకంటే అది అచీవ్ చేసిన సక్సెస్ మామూలుది కాదు.
అవును
And more importantly knowing fully well, ఇండస్ట్రీలో అందరికీ తెలుసు మీరు దాంతో చాలా స్ట్రగుల్ అయ్యారు ఆ ప్రాజెక్ట్తో.
అవును
మధ్యలో బడ్జెట్ ఎక్కువైపోవడం, అఫ్కోర్స్ పాజిటివ్గానే అనుకోండి, మీ ట్రైలర్స్ గట్టా రిలీజ్ అయిన తర్వాత దానికి వచ్చిన రెస్పాన్స్ వల్ల మీరు ఇంకొంచెం స్ట్రెచ్ అయ్యారు ముందుకి.
రెస్పాన్స్ అవును చెయ్యం. అవును, అన్నీ కలిసాయండి. అంటే అందులో ఎవరిని తప్పు పట్టడానికి లేదు, it's all collaborative effort. అందరూ అన్నీ అనుకొని కలిసి చేసిన ప్రాజెక్ట్ అది.
అవునండి.
టైం లైన్ పెరగడం కానీ బడ్జెట్ పెరగడం కానీ అనుకున్నదే, కానీ మేము ధైర్యం చేసి పెట్టగలిగాము ఒకటి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.